Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు లిటిల్ బ్రైటన్లోని మేము ఉంటున్న ఇల్లుని చూపిస్తాను రండి. ఫ్రెండ్స్, ఇది 19వ శతాబ్దంలో నిర్మించబడిన ఒక క్లాసిక్ బ్రిటిష్ కాటేజ్. చిన్నగా కనిపించిన దీని లోపల చాలా విశేషాలు ఎన్నో ఉన్నాయి. దీన్ని చూడగానే పాత బ్రిటిష్ కథలలో ఎక్కడో కనిపించినట్లుగా అనిపిస్తుంది కదా. ఇల్లు మొత్తం చాలా ముద్దుగా ఉంది. లోపల చక్కని వుడ్ వర్క్, పాతకాలపు ఫైర్ ప్లేస్, కిటికీల వద్ద కూర్చోవడానికి బెంచ్, ప్రతి గది ఏదో ఒక కథ చెప్తూనే ఉంది. ఇది ఇల్లు మాత్రమే కాదు, దీని చుట్టూ ఉన్న గార్డెన్ కూడా మంత్రం వలె ఉంటుంది. పూల తోట, పండ్లు, చెట్లు ఇవన్నీ ఇంటికి ప్రత్యేకమైన ఆకర్షణ. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా ఫర్నిచర్ ఎలా ఉందో? ఇది మొత్తం బయట మేముండే ఇల్లు బయట అన్నమాట. ఇవి చిన్న పడవలు. ఇక్కడ దగ్గరలో చిన్న నది ఉంది, రివర్, దాంట్లో వెళ్ళడానికి. ఈ డ్రమ్స్ చూసారా, మన పాత సినిమాలలో ఉన్నాయి, విలన్స్ ఫైట్ చేసేటప్పుడు పెడతారు, అలా ఉన్నాయి. ఫ్రెండ్స్, మొక్కలు చూసారా, ఇక్కడ చిన్న చిన్న మొక్కలు, వాటికి కూడా కాయలు కాసాయి. చూడండి కాయలు ఎలా ఉన్నాయి, పండ్లు కూడా ఉన్నాయి. చూడముచ్చటగా ఉన్నాయి పండ్లు. ఇక్కడ పడవలు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదంతా ఫర్నిచర్. బయట మనం కాసేపు కూర్చోవడానికి బాగుంటుంది. ఇది గార్డెన్. చూసారా పూల మొక్కలు ఎంత బాగున్నాయో. స్వర్గం లాంటి ఇల్లు అంటే ఇదే. గార్డెన్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఈ ఇల్లు రెండు పోర్షన్లు, మేము ఇవతల పోర్షన్లో ఉంటున్నాము. ఇప్పుడు మీరు చూస్తుంది మేము ఉండే పోర్షన్. రండి లోపలికి వెళ్దాం. ఇది మెయిన్ డోర్. ఫ్రెండ్స్, ఎంటర్ అవ్వగానే మనకు కనిపించేది కిచెన్. ఇది కిచెన్ పై భాగం. ఫ్రిడ్జ్, వంట చేసుకోవడానికి వంట బల్ల, డిష్ వాష్ కూడా ఉంది. ఇది అదే, మనం పాత్రలు తోమే పని లేదు, దీంట్లో వేస్తే అవే తోమేస్తుంది. ఇది క్లీనింగ్ సెక్షన్. ఇక్కడ కిచెన్ మాత్రం అద్దరిపోయింది. కప్పులు, మనం టీలు తాగడానికి కప్పులు కూడా పెట్టారు ఇక్కడ వాళ్ళు. సాసర్లు, కప్పులు, ప్లేట్స్ అన్నీ అరేంజ్ చేసి చూస్తారు ఇక్కడ మనకి. రండి, ఇది డైనింగ్ హాల్. చూసారు ఎంత బాగుందో డైనింగ్ హాల్. ఒకేసారి ఆరుగురు కూర్చొని తినొచ్చు ఈ డైనింగ్ టేబుల్ మీద. ఈ గదిలో అంతా పాతకాలం నాటి వస్తువులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పెయింటింగ్స్, కంచు బకెట్, ఇది ఇత్తడిది కాదు, కంచు బకెట్. డైనింగ్ టేబుల్ దగ్గర బుక్స్ ఉన్నాయి, కప్పులు, ఇంకా ఇతరత్రాలు. పెయింటింగ్స్ మాత్రం ప్రతి రూమ్లో సూపర్గా పెట్టేశారు.
టీవీ రూమ్లోకి వెళదాం రండి. ఇది మా టీవీ రూమ్. మేము కూర్చోడానికి సోఫాలు. టీవీ రూమ్లో పెద్దగా లైట్ లేదు, అదే డిమ్ లైట్, అదే లైట్ మొత్తం. ఇంకా ఇది టీవీ. ఏడుకొండలవాడి సుప్రభాత సేవ. ఫ్రెండ్స్, ఈ ప్రదేశానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది చలికాలం అంటే వీళ్ళకి ఎక్కువగా చలి పుడుతుంది ఇక్కడ. ఇక్కడ మంట పెట్టుకొని వేడి కాగేవాళ్ళు. పైన మిర్రర్. ఈ రూమ్ లో కూడా పెయింటింగ్స్ సూపర్ ఉన్నాయి. ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళ పెయింటింగ్స్. సెల్ఫ్లో కూడా చూద్దాం రండి. ఇక్కడ కప్పులు, సాసర్లు ఇవన్నీ పురాతన కాలం లాగానే అనిపిస్తున్నాయి. ఇప్పుడు కావు ఇవి. ఇవన్నీ 1947 బిలో. ప్రతి రూమ్లో పెయింటింగ్స్ మాత్రం చాలా బాగా పెట్టారు. రండి పైకి వెళ్ళి బెడ్రూమ్లు చూద్దాం. బెడ్రూమ్లు, బాత్రూము అవి పైన ఉన్నాయి. ఆ కనిపించే రెండు బెడ్రూమ్స్, లెఫ్ట్ సైడ్ ఉంది కూడా బెడ్రూమ్, రైట్ సైడ్ ఉంది అది బాత్రూమ్. మా హిమాన్షు కిందకి పైకి మెట్లు ఎక్కుతూ దిగుతూ ఉన్నాడు. ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇది వాష్రూమ్. దీంట్లోనే ఇంకా అన్ని. ఇది టబ్ బాతింగ్, హీట్ వాటర్. ఇప్పుడు నేను తిప్పేది హీట్ వాటర్, అవతల కోల్డ్ వాటర్ వస్తాయి.
బాతింగ్ చేయాలంటే హ్యాపీగా చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి విండో నుంచి మనం బయట చూస్తే లొకేషన్ చాలా బాగా కనిపిస్తుంది. కాకపోతే ఈ ఫ్రేమ్లో సరిగ్గా రావడం లేదు. ఇది వాష్ ఏరియా, మనం బ్రష్ చేసుకోవడానికి. అది లెట్రిన్. ఫ్రెండ్స్, ఒక బాత్రూమే బెడ్రూమ్ అంత ఉంది దీంట్లో. రండి బెడ్రూమ్కి వెళ్దాం. ఇది మెట్ల దగ్గర లైట్. ఇవి రెండు బెడ్రూమ్లు. ఇది నా బెడ్రూమ్. చూపిస్తారండి నా బెడ్రూమ్ ఎలా ఉందో. వావ్, సూపర్ ఉంది బెడ్రూమ్. సూర్యకిరణాలు డైరెక్ట్గా ఇంట్లోకి పడుతున్నాయి చూసారా ఎంత బాగుందో. ఇక్కడ ప్రతి రూమ్లోనూ మిర్రర్లు మాత్రం, అద్దాలు చాలా మంచిగా సెట్ చేశారు. పెయింటింగ్స్, ప్రతి రూమ్లో పెయింటింగ్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయి. నా బెడ్రూమ్లో రెండు బెడ్లు ఉన్నాయి. ఇది బ్రిటిష్ వాళ్ళ పెయింటింగ్. మొత్తం టేకుతో చేశారు ఇవి బెడ్లు. ఇవి రెండు బెడ్రూమ్స్ చెప్పా కదా ఇందాక. ఇవి రెండు బెడ్రూమ్స్ సేమ్ ఒకేలాగా ఉన్నాయి. ఆ బెడ్రూమ్, ఈ బెడ్రూమ్. నా బెడ్రూమ్ డిఫరెంట్గా అనిపిస్తుంది. బయట లాన్. పచ్చదనం పరుచుకున్న ఇల్లు ఎంత బాగుందో. ఈ ఇంట్లో చిన్న క్యాట్ పిల్లి మాతో పాటు ఆడుకోవడానికి వచ్చింది.
వెళ్ళిపోతుంది, పట్టుకోవాలి పట్టుకోవాలి పట్టుకోవాలి. హిమి, మా హిమాంశు దాంతో పాటు ఉరుకుతూనే ఉన్నాడు. అది దొరకలేదు, వెళ్ళిపోయాడు. అది దొరకదు. ఇది గార్డెన్. గార్డెన్ మాత్రం ఇంటికి తగ్గట్లుగా అదిరిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మేము ఉంటున్న ఇంటి విశేషాలతో కూడిన వీడియో. మరో అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలి మనసారా కోరుకుంటూ సెలవు ఫ్రెండ్స్. బాయ్.